Hello everyone, welcome to my channel itlu mee Shalu. ఎలా ఉన్నారు అందరూ? సో ఈ వీడియో ఏంటంటే Costco shopping vlog. So Costco అంటే ఏంటి, అసలు కాస్కోలో ఏం దొరుకుతాయి అనేది అయితే మీకు ఈ వీడియోలో కంప్లీట్గా జాయిన్ చేస్తాను. ఇంకెందుకు late, let's get into the video. So Costco అనేది ఒక హోల్సేల్ సూపర్ మార్కెట్. ఇక్కడ మనకి ఏ టు జెడ్ అన్ని ఐటమ్స్ దొరుకుతాయి అనమాట. House hold items, grocery items ప్రతి ఒక్కటి దొరుకుతాయి. సో ఫస్ట్ కాస్కోలో మనం షాపింగ్ చేయాలంటే మనకు ఉండాల్సింది మెంబర్షిప్ కార్డు ఉండాలి. సో ఈ మెంబర్షిప్ కార్డ్ అయితే మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. సో ఈ మెంబర్షిప్ కార్డు ఉంటేనే మనకి డిస్కౌంట్స్, ఆఫర్స్ అన్నీ వస్తాయి అన్నమాట. సో కాస్కోలోకి ఎంటర్ అవ్వగానే ఫస్ట్ జ్యువెలరీ సెక్షన్ ఉండే. సో చూస్తున్నారు కదా, different different jewelleries like stones jewellery, silver jewellery, pearls jewellery ఇవన్నీ ఉన్నాయి. సో ఇక్కడ వాళ్ళు ఎక్కువగా silver jewellery and pearls jewellery ఇలా రూబీస్తో వచ్చినవి ఇవే ఎక్కువగా వేసుకుంటారు. లైక్ సింపుల్ జ్యువెలరీ వీళ్ళు ప్రిఫర్ చేస్తారనమాట. గోల్డ్ కూడా వేసుకుంటారు, బట్ గోల్డ్లో వచ్చేసి లైక్ మనకి రోజ్ గోల్డ్ ఇలా ఉంటాయి కదా, ఇవి బాగా వేసుకుంటారనమాట. అండ్ నెక్స్ట్ లోపలికి వెళ్ళిపోగానే క్రిస్మస్ డెకరేషన్ ఉంది. ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది కాబట్టి ఇక్కడ ఏ షాప్స్ అయినా, షాపింగ్ మాల్స్ అయినా, స్ట్రీట్స్ అయినా ఫుల్ క్రిస్మస్ లైట్స్తోని మంచిగా డెకరేషన్ చేస్తారనమాట. ఒక two one month two months నుండే అలా డెకరేషన్ మొత్తం చేసుకుంటారు. క్రిస్మస్ అనేది వీళ్ళకి పెద్ద ఫెస్టివల్ కాబట్టి ఒక టూ మంత్స్ నుంచే ఫుల్ స్ట్రీట్స్ అన్ని డెకరేషన్తోనే నింపేస్తారనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ snow man, Christmas, Santa Claus, tree, dolls, మంచి మంచి డెకరేషన్స్ ఉండే. సో మీకు చూపిద్దామని చెప్పి అలా ఒక షార్ట్ క్లిప్ తీసుకున్నా. అండ్ నెక్స్ట్ ఇక్కడ నుంచి అయితే నా ఫేవరెట్ ప్లేస్కి వెళ్ళిన. సో ఏంటి అనుకుంటున్నారా? చాక్లెట్స్. చాక్లెట్స్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. I love chocolates. నాకు చాక్లెట్స్ అంటే చాలా ఇష్టం. And this is my favourite chocolate, Lindor. So Lindor chocolate అంటే తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు, ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. తెలియకపోతే ఇక్కడ చూసేయండి. సో ఎక్కువ అబ్రాడ్ నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే చాక్లెట్స్ కోసం అయితే కాస్కోకే వెళ్తారు. ఎందుకు అనంటే కాస్కోలో అయితే మనకి వెరైటీ ఆఫ్ చాక్లెట్స్ ఉంటాయి. And compare to other stores, వేరే స్టోర్స్తో కంపేర్ చేస్తే అయితే కొంచెం రీజనబుల్ ప్రైస్కి వస్తాయి అన్నమాట. లైక్ బల్క్లో తీసుకుంటాం కాబట్టి. అండ్ లిండర్లో చూస్తున్నారు కదా ఎన్ని వెరైటీస్ ఆఫ్ చాక్లెట్స్ ఉన్నాయో. Like blood orange flavour, dark mint, pistachio flavour, Irish cream, ఇంకా లాట్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి లిండర్లో. సో మనకైతే కాస్కోలో ప్రతి ఒక్క చాక్లెట్ అవైలబుల్ ఉంటుంది. బట్ నేను మాత్రం కొంచెం నార్మల్ నార్మల్గా అలా కొన్ని చాక్లెట్స్ మాత్రమే చూపించిన. ఎందుకంటే కాస్కో మొత్తం వీడియో తీయాలంటే మినిమం ఒక టూ అవర్స్ పడుతుంది. అంత పెద్ద వీడియో పెడితే మీరు చూడలేరు కదా. నార్మల్ నార్మల్ క్లిప్స్ అన్నీ తీసి ఇక్కడ యాడ్ చేసిన అంతే. సో ఇది వచ్చేసి ఐరిష్ క్రీమ్ ఫ్లేవర్ అనమాట. ఇదైతే చాలా బాగుంటుంది. And next Ferrero Rocher. Ferrero Rocher అన్నా కూడా తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు. మనకి ఇండియాలో కూడా అవైలబుల్ ఉంటుంది ఈ చాక్లెట్. అండ్ నెక్స్ట్ అక్కడ నుండి అయితే నేను కేక్ సెక్షన్కి వెళ్ళిపోయినా. కాస్కోలో కేక్స్ కూడా చాలా ఫేమస్ అనమాట. చాలా బాగుంటాయి ఫ్రెష్గా.
ఇక్కడ బేకరీ ఉంటుంది, లోపలే బేకరీలో బేక్ చేసి తీసుకొచ్చి వాళ్ళు అక్కడ పెడతారు కేక్స్ అన్నీ. సో ఇది వచ్చేసి చాక్లెట్ కేక్. అండ్ నెక్స్ట్ అక్కడ నుండి వెళ్తే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదేమో క్యారెట్ కేక్ అంట. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా ఈ కేక్ అయితే, ఎప్పుడు టేస్ట్ కూడా చేయలేదు, కాస్కోలోనే చూస్తున్నా క్యారెట్ కేక్ అని చెప్పి. అండ్ నెక్స్ట్ ఫ్రూట్స్, ఫ్రూట్స్ అయినా లైక్ వెజిటేబుల్స్ అయినా ఏవైనా కూడా బల్క్లోనే దొరుకుతాయి ఇక్కడ. అదే మనకి బెనిఫిట్ అనమాట. లైక్ యాపిల్స్లో అయితే ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూస్తున్నారు కదా, గాలా యాపిల్స్ అని, పింక్ లేడీ యాపిల్స్ అని చాలా వెరైటీ ఆఫ్ యాపిల్స్ ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది అనమాట. సో మనకి ప్రతి ఒక్క ఫ్రూట్ అయితే అవైలబుల్ ఉంటుంది కాస్కోలో. ఏ ఫ్రూట్ కావాలన్నా ఎన్ని ఫ్రూట్స్ అయినా మనకి బల్క్లోనే ఉంటాయి అన్నమాట. లైక్ ప్యాక్స్, పెద్ద పెద్ద ప్యాక్స్ అలా ఉంటాయి. మళ్ళీ రీజనబుల్ ప్రైజెస్కే ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ వచ్చేసి పియర్స్, ఫుల్ రైపెన్ అయిపోయి ఉన్నాయి పియర్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆరెంజెస్. ఆరెంజెస్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. స్వీట్ ఈజీ పీలర్స్ అని, ఈజీ పీలర్స్ అని, చిన్నవి పెద్దవి, లాట్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి అన్నమాట ఆరెంజెస్లో. అండ్ నెక్స్ట్ ఇంకా మనకి స్ట్రాబెర్రీస్, బ్లూబెర్రీస్, వాటర్ మిలన్స్, ఫ్రూట్స్లో ఏమేమి ఫ్రూట్స్ అయితే ఉంటాయో అన్ని ఫ్రూట్స్ దొరుకుతాయి మనకు కాస్కోలో. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే water melon section. Water melons కూడా మనం బాక్సెస్తోనే తీసుకోవాలి, లైక్ సింగిల్ సింగిల్ తీసుకోవడానికి ఉండదు. ఇంకా లోపలికి వెళ్ళిపోతే స్ట్రాబెర్రీస్. స్ట్రాబెర్రీస్ అందరికీ ఇష్టమా? నాకైతే చాలా ఇష్టం. అండ్ ఇది వచ్చేసి బ్లూబెర్రీ ఫ్రూట్. అండ్ మీకు ఒక డిఫరెంట్ ఫ్రూట్ చూపిస్తా, ఇదైతే చాలా బాగుంటుంది. దీని పేరు వచ్చేసి అయితే పర్సిమన్. ఇది ఒక జాపనీస్ ఫ్రూట్ అనమాట. చాలా స్వీట్గా ఉంటుంది ఫ్రూట్ అయితే. నా ఫేవరెట్ ఫ్రూట్ ఇది, నాకు చాలా ఇష్టం. ఇక్కడికి వచ్చాకే ఈ ఫ్రూట్ ఇది ఫ్రూట్ అని చెప్పి నాకు తెలిసింది. ఇంత ఫస్ట్ టైం టేస్ట్ చేయగానే నాకు చాలా నచ్చిన ఫ్రూట్ ఇది, అందుకే మీకు చూపిస్తున్నాను. అండ్ ఇంకా నెక్స్ట్ ఫ్రూట్ వచ్చేసి గ్రేప్స్ అనమాట. గ్రేప్స్ అయితే ఇక్కడ ఇండియాతో కంపేర్ చేస్తే కొంచెం వెరైటీగా అనిపిస్తాయి చూడ్డానికి, లైక్ కొంచెం లావు లావుగా ఉంటాయి అన్నమాట. అండ్ ఇది వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్. డ్రాగన్ ఫ్రూట్ కూడా మనందరికీ తెలిసిందే, ఇవి కూడా బాక్సెస్లోనే దొరుకుతాయి. అండ్ నెక్స్ట్ వెజిటేబుల్స్ పార్ట్ చూస్తున్నారు కదా, ఆనియన్స్. ఆనియన్స్ ఇలా బ్యాగ్స్లో ఉంటాయి అన్నమాట. సో ఆనియన్స్లో కూడా కొన్ని టైప్స్ ఉంటాయి, like red onion, pink onion, like light orange కలర్లో ఉంటుంది ఆనియన్. సో ఇప్పుడైతే పింక్ ఆనియన్ నాకు అక్కడ కనిపించలేదు, అందుకే టూ వెరైటీ ఆఫ్ ఆనియన్సే మీకు చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ginger garlic paste, garlic and ginger. So మనకి ఇవి కూడా దొరుకుతాయి ఇక్కడ. సో ఇక్కడ జింజర్ కూడా వీళ్ళది వేరే ఉంటుంది, మనది వేరే ఉంటుంది. ఇదైతే మన ఇండియన్ జింజర్ అనమాట. ఇండియన్ జింజర్ లాగానే ఉంది. ఇక్కడ జింజర్ అయితే వేరేలాగా ఉంటుంది, కొంచెం లావు ఉంటుంది. అది నేను మీకు నెక్స్ట్ ఎప్పుడన్నా వేరే షాప్కి వెళ్ళినప్పుడు వీడియో తీసి మీకు చూపిస్తాను. సో చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో ginger. And next meat section, ఇదంతా మీట్ అనమాట. ఇక్కడ చికెన్, ల్యాంబ్ ఇలాంటివన్నీ అయితే ఇలా బాక్సెస్లో దొరుకుతాయి. సో ఇలా బాక్సెస్లో దేని దానికి సపరేట్ చేసి పెడతారు. బ్రెస్ట్, లెగ్స్, థై పీసెస్ ఇలా అన్నీ. అండ్ మనకి హోల్ బర్డ్ కూడా దొరుకుతుంది చికెన్లో, లైక్ ఫుల్ బర్డ్ ఉంటుంది అనమాట. అది మనమే తీసుకొచ్చుకొని కట్ చేసుకోవాలి, లేదంటే వేరే ఇండియన్ స్టోర్స్లో ఉంటుంది, మనకు వాళ్ళు కట్ చేసి ఇస్తారు. ఇది వచ్చేసి ఈ చికెన్ అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నా. ఇది కార్న్ఫెడ్ చికెన్ అంట, చూడ్డానికి వెరైటీగా ఉంది కదా. సో అలా జస్ట్ ఒక వీడియో చూపిద్దామని చెప్పి అలా షూట్ చేసా. అండ్ ఇంకా డక్స్, ఇలా మనకి బీఫ్, బేకన్ ఇవన్నీ ఉంటాయి, బట్ నేను అవన్నీ షూట్ చేయలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి డైరీ సెక్షన్, మిల్క్. ఇది మొత్తం క్రీమ్స్ బాక్స్ అనమాట. లైక్ మనం కేక్కి అప్లై చేసుకునే క్రీమ్ అలా ఉంటుంది కదా. అండ్ నెక్స్ట్ మిల్క్లో కూడా వెరైటీ ఆఫ్ మిల్క్స్ ఉంటాయి, like almond milk, buffalo cow milk, buffalo milk దొరకదు ఇక్కడ. సో ఇంకా బట్టర్స్, బట్టర్స్లో కూడా టూ టైప్స్ ఉంటాయి, salted butter, unsalted butter. So వేరే వేరే కంపెనీ బట్టర్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఇవైతే మనం సింగిల్ పీసెస్ తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన daily washing liquids, Comfort, Surf ఇవన్నీ అనమాట. ఇవి కూడా మనకి రీజనబుల్ ప్రైజెస్లోనే దొరుకుతాయి వేరే స్టోర్స్తో కంపేర్ చేస్తే. అండ్ మేము మాకు పార్టీ ఉందని చెప్పి అయితే కాస్ట్కోకి వెళ్ళాము, బర్త్డే పార్టీ కోసం షాపింగ్ చేద్దామని చెప్పి. సో నేను అక్కడ వాటర్ బాటిల్స్ తీసుకుంటుండే, వాటర్ బాటిల్స్ అయితే ప్యాక్లో ఉంటాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి టిష్యూస్. టిష్యూస్ ఇక్కడ చాలా యూజ్ అవుతాయి, లైక్ కిచెన్లో క్లీనింగ్కి కానీ ఇలా మనం వాడతాం సెక్షన్.
సో యా నెక్స్ట్ వచ్చేసి ఆల్కహాల్.
ఆల్కహాల్స్లో కూడా వైన్స్, బియర్స్, విస్కీ అన్నీ ఉంటాయి అన్నమాట. ఇండియా వచ్చే వాళ్ళు ఎవరైనా ఆల్కహాల్స్ ఇక్కడ తీసుకుంటారు, ఎందుకంటే రీజనబుల్ ప్రైజెస్ వస్తాయని చెప్పి. ఇక్కడ చూస్తున్నారు కదా, అదైతే Blue Label bottle, costly bottle. చూడ్డానికి మంచిగా అనిపించింది అని చెప్పి అట్లా పట్టుకొని ఒక వీడియో తీసుకున్నా. సో ఇదంతా ఆల్కహాలే అనమాట, వైన్, విస్కీ అన్నీ దొరుకుతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పికిల్స్. ఏంటి ఇది పట్టుకొని పికిల్స్ అంటుంది అనుకుంటున్నారా? ఇక్కడ వాళ్ళకైతే పికిల్స్ అంటే ఇవే అనమాట. ఇట్లా గ్లాస్ బాటిల్లో కుకుంబర్స్ ఇవి ఉంటాయి కదా, వీటిని సాల్ట్ అండ్ వెనిగర్ అలాంటి లిక్విడ్లో స్టోర్ చేసి పెడతారు. ఇవి సాలడ్స్ లాగా బ్రెడ్లో, ర్యాప్లో అలా పెట్టుకొని తింటారనమాట. వీటినే పికిల్స్ అంటారు. మన ఇండియాలో అయితే మనం మన పచ్చళ్ళని పికిల్స్ అంటాం. సో నెక్స్ట్ వచ్చేసి బెడ్షీట్స్, బ్లాంకెట్స్, పిల్లోస్ ఇవన్నీ కూడా దొరుకుతాయి కాస్ట్కోలో. చాలా తక్కువ ప్రైస్కే ఉంటాయి అన్నమాట. సో ముందే చెప్పినా కదా హౌస్ హోల్డ్ ఐటమ్స్ అన్నీ ఉంటాయని చెప్పి. సో మ్యాట్స్, పిల్లోస్ ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫుడ్ సప్లిమెంట్స్. ఇక్కడున్న వెదర్కి అయితే మనకి ఫుడ్ సప్లిమెంట్స్ పక్కా ఉండాలి. లైక్ విటమిన్ డి తక్కువ ఉంటుంది, విటమిన్ బి ట్వెల్వ్ తక్కువ ఉంటుంది. ఇక్కడ వాళ్ళు ఎక్కువగా ఫుడ్ సప్లిమెంట్స్ తీసుకుంటారు, మనం కూడా తీసుకోవాల్సిందే ఈ కంట్రీలో ఉంటే. సో టర్మరిక్ ఫుడ్ సప్లిమెంట్స్ అని చెప్పి vitamin K, vitamin D, vitamin B twelve and calcium ఇలాంటి లాట్ ఆఫ్ ఫుడ్ సప్లిమెంట్స్ ఉండే.
ఇండియా వచ్చే వాళ్ళు కూడా కొంతమంది ఇలా ఫుడ్ సప్లిమెంట్స్ ఇక్కడ నుండే తీసుకొని వస్తారు, లైక్ ట్యాబ్లెట్స్ ఇలాంటివి. అండ్ ఇక్కడైతే నాకు మన ఇండియన్ పేరుతోని ఒక ఫుడ్ సప్లిమెంట్ కనిపించింది. సో అది ఏంటంటే అశ్వగంధ. సో అది చూడగానే ఓకే ఇది కూడా ఇక్కడ దొరుకుతుందా అని చెప్పి నేను దాన్ని బాగా అబ్జర్వ్ చేసి చూసిన అనమాట. సో అశ్వగంధ అశ్వగంధ అనేది మన ఇండియన్ నేమ్ కదా. సో అది కూడా ట్యాబ్లెట్స్ ఇట్లా ఫుడ్ సప్లిమెంట్స్ లాగా ఉందన్నమాట. అది చూసి ఓకే ఇది కూడా దొరుకుతుందా ఇండియా ఐటమ్ అని చెప్పి దాన్ని పట్టుకొని చూస్తున్నా నేను, మీకు చూపిద్దామని చెప్పి అయితే దాన్ని చేతిలో పట్టుకొని చూస్తున్నా అనమాట. సో చూసారు కదా, ఇదే అశ్వగంధ ఫుడ్ సప్లిమెంట్స్ అనమాట. ఇక్కడ వేసుకుంటారేమో, నేను చూడడం ఇదే ఫస్ట్ టైం. అండ్ నెక్స్ట్ వచ్చేసి చెప్పినా కదా హౌస్ హోల్డ్ ఐటమ్స్ ప్రతి ఒక్కటి దొరుకుతాయి కాస్ట్కోలో అని చెప్పి. సో ఇవన్నీ వచ్చేసి టీవీస్ చూసారు కదా ఎంత పెద్ద పెద్ద టీవీలు ఉన్నాయో. లైక్ ఒక్క టీవీ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ పౌండ్స్ అనమాట, five hundred ninety nine pounds and three hundred ninety nine pounds అలా ఉన్నాయి ప్రైజెస్ వచ్చేసి. సో పెద్ద పెద్ద T Vs and different different companies ఉన్నాయి, like Samsung, L E D and Sony, T C L అని చెప్పి ఇలా డిఫరెంట్ కంపెనీ టీవీస్ ఉండే. సో నెక్స్ట్ వచ్చేసి ఫ్రిడ్జెస్. ఫ్రిడ్జ్లో కూడా లాట్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. లైక్ నార్మల్ ఫ్రిడ్జ్, ఇది వచ్చేసి స్మార్ట్ ఫ్రిడ్జ్. సో నేను ఇక్కడే ఒక క్లిప్ తీసుకున్నా, నాకు ఈ ఫ్రిడ్జ్ చూడగానే డిఫరెంట్గా అనిపించింది. లైక్ ఓకే ఈ ఫ్రిడ్జ్ కానీ మన కిచెన్లో ఉంటే మనం మంచిగా యూట్యూబ్, టీ, మూవీ ఇట్లా మ్యూజిక్ ఏదో ఒకటి పెట్టుకొని చూసుకుంటూ కుకింగ్ చేసుకోవచ్చు కదా. సో ఇట్లా ఉందని చెప్పైతే ఇక్కడ నించొని మీకు ఇట్లా టైప్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా ఏదైనా మనం సాంగ్ ప్లే చేసుకోవాలన్నా ప్లే చేసుకోవచ్చు అని చెప్పైతే ఇక్కడే ఉండి ఒక వీడియో షూట్ చేసుకుంటున్నా. సో ఈ ఫ్రిడ్జ్ వచ్చేసి చాలా కాస్ట్లీయే ఉంది. అండ్ ఇక్కడ వాటర్ ఫిల్ చేసుకోవడానికి కూడా ఇచ్చాడు. అండ్ లోపల ఓపెన్ చేసి చూస్తే అయితే ఫ్రిడ్జ్ ఒక సైడ్ నార్మల్ వెజిటేబుల్స్ స్టోర్ చేసుకోవడానికి అండ్ ఫ్రీజర్ ఒక సైడ్ ఇచ్చాడనమాట, లైక్ మనం ఫ్రోజన్ ఐటమ్స్ పెట్టుకోవడానికి అలా. అండ్ నెక్స్ట్ ఫ్రిడ్జ్ ఇది వచ్చేసి అయితే నార్మల్ ఫ్రిడ్జే, మనకి నార్మల్గా ఉండే ఫ్రిడ్జ్. అండ్ నెక్స్ట్ ఇది కూడా డబల్ డోర్ ఫ్రిడ్జ్ అనమాట. Seven hundred ninety nine pounds ఉంది ఈ ఫ్రిడ్జ్ వచ్చేసి. సో లైక్ మన ఇండియా కరెన్సీలో వచ్చేసి ఒక eighty five to ninety thousand అలా అనుకోండి. ఇది కూడా డబల్ డోర్, పైనంతా వెజిటేబుల్స్ స్టోర్ చేసుకోవడానికి, కింద ఫ్రోజన్ ఐటమ్స్. అండ్ నెక్స్ట్ ఇక్కడ నుండి వెళ్తే మనకి dry fruit section. So dry ఫ్రూట్స్లో కూడా పిస్తాషియోస్, పిస్తాషియోస్లోనే వెరైటీ ఉండే అనమాట. Like shelled pistachios, without shell అంటే మనకి అది ఉంటుంది కదా షెల్ తీసేసినవి, అండ్ మిక్స్డ్ నట్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉండే డ్రై ఫ్రూట్స్లో. సో మిక్స్డ్ నట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. మిక్స్డ్ నట్స్ అయితే మనం ఓట్స్లో ఇంకా స్మూతీస్ ఇట్లా చేసుకుంటాం కదా, దాంట్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మిక్స్డ్ నట్స్ సెక్షన్ అనమాట. లైక్ బాదం, cashew and walnut, raisins, sunflower seeds, pumpkin seeds అలా అన్నీ వచ్చిన నట్స్. అండ్ ఇది వచ్చేసి ఆల్మండ్ నట్స్, ఆల్మండ్స్ కూడా ఉండే. ఆల్మండ్స్ వచ్చేసి లైక్ ప్యాక్లో ఉండే అనమాట.
ఇది కూడా మిక్స్డ్ నట్స్ బాక్సే. ఇవన్నీ రీజనబుల్ ప్రైజెస్కే ఉండే. అండ్ ఆల్మండ్స్ ఆల్మండ్స్ వచ్చేసి ప్యాక్స్లో ఉండే. ఇట్లా పెద్ద పెద్ద ప్యాకెట్స్ ఇలా మనకి రీజనబుల్ ప్రైజెస్కి దొరుకుతాయి వేరే షాప్స్తో కంపేర్ చేస్తే. అండ్ డ్రై ఫ్రూట్స్ వచ్చేసి ఇక్కడ ఫ్రెష్గా ఉంటాయని చెప్పి అంటారు కాస్కోలో. సో ఇది వచ్చేసి క్యాషీవ్స్. సో క్యాష్యూస్ కూడా పెద్ద ప్యాకే అనమాట. క్యాష్యూస్లో కూడా లైక్ సాల్టెడ్, అన్సాల్టెడ్ ఇట్లా టూ టైప్స్ ఉండే అనమాట. రోస్టెడ్ క్యాష్యూస్ కూడా ఉండే. సో ఆ రోస్టెడ్ క్యాష్యూస్ వచ్చేసి ఇట్లా బాక్స్లో పెట్టారు. సో ఈ బాక్స్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి roasted with salted cashews. So ఇక్కడితో షాపింగ్ మొత్తం అయిపోయింది. చూసారు కదా, కార్ట్ మొత్తం ఫుల్ అయిపోయింది. సో మీకు ఈ షాపింగ్ వ్లాగ్ ఎలా అనిపించింది అనేది అయితే కింద కమెంట్ చేయడం మర్చిపోకండి. And if you like this video, please like, share, subscribe and comment. And thank you for watching. See you in the next video. Until then, bye bye.